31. ఆలోగా శిష్యులు బోధకుడా భోజనం చేయమని ఆయన వేడుకొనగా, అందుకు ఆయన ఏమన్నాడు? నేను భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకున్నదని వారితో చెప్పగా వాళ్ళు ఏమనుకున్నారు చూడండి. ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో చెప్పుకున్నారు. చాలు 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 చాలు, అందరు తలలు పైకి ఎత్తండి. యేసు ప్రభు ఏమన్నాడంటే, మీకు తెలియని ఆహారము నాకు ఎట్లుందట? అది కంప్లీట్ చేయండి. నేను భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకున్నది, మీకు తెలియని ఆహారం నాకున్నది అన్నాడు. శిష్యులు ఏమంటారు? ఎవడైనా ఏమైనా తెచ్చునేమో. ఇంతకాలం యేసు ప్రభుల వారి వెంబడి తిరుగుతున్నారు శిష్యులు. ఆయన పెట్టింది తిన్నారు, ఆయన చేసిన అద్భుతాలు చూశారు, ఆయన మహత్కార్యాలు చూశారు, ఆయన సూచక్రియలు చూశారు, ఆయన గాలిని ఆపింది చూశారు, చచ్చిన లాజర్ని లేపింది చూశారు, యాయీరు కుమార్తెను బాగు చేసిన చచ్చిపోయిన ఆమెను లేపింది చూశారు, పాపాత్ముడైన స్త్రీని పాపము క్షమించింది చూశారు, ఆ మంచాలు ఎత్తుకొచ్చిన లేపి వాడిని మంచం ఇంటి తీసుకుపోమంటే వాడిని చూశారు. 39 సంవత్సరాలు వాడు కొనేటి దగ్గర ఉన్నోడిని, ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలు కొనేటి దగ్గర ఉన్నోడిని వాడిని అరే నీ పరుపు తీసుకొని పోమంటే వాడు లేచిపోయింది చూశారు. లాజర్ని లేపితే చచ్చిపోయిన లాజరు లేచి సమాధి గోడల నుంచి బయటకు వస్తుంటే ఆనందం చూశారు. ఎంత చూసి, ఇన్ని కార్యాలు చూసి, ఇన్ని అద్భుతాలు చూసి, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చూసి, ఇంత తెలిసిన వీళ్ళు ఏమనుకుంటుర్రంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి ఆకలి గురించిన ఆనవాళ్ళు మచ్చుకైనను వారికి తెలియలే. వీళ్ళేమో రొట్టె తింటాడు అనుకుంటారు, ఈయనేమో నాకు వేరే ఆహారం ఉందంటాడు. ఈ ఉన్న ఆహారం ఏంది, వీళ్ళకి తెలియని ఆహారం ఏంటి? ఈ లోపు మీ కన్నులు పైకి ఎత్తండి అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? పంట కోతకొచ్చింది అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఏమొచ్చింది అన్నాడు? ఆహారం రెడీ అయిపోయింది అన్నాడు. ఏమన్నాడు? కోతకి ఎప్పుడు వచ్చింది? కనులు పైకి ఎత్తటం ఏంది? ఆహారం రెడీగా ఉండటం ఏంది? ఆహారం ఈయన తినటం ఏంది? అది ఎవరికి తెలియకపోవటం ఏంది? శిష్యులకు అస్సలు అర్థం కావట్లే. ఈలోపు ఆమె ఏం చేసిందంటే ఊరు జనం మొత్తాన్ని పోగేసుకుని యేసుప్రభుల వారి పాదాల దగ్గరకు తీసుకొచ్చింది. గట్టిగా సపోర్ట్ కొట్టి స్తోత్రం చెప్పండి. ఎవరామె? ఎవరామె? ఎవరిని పట్టుకొచ్చింది? ఎవరిని పట్టుకొచ్చింది? ఆ మారు మనసు పోతే ఎంతకాలమైంది? ఎంతకాలమైంది? మరి తమరు వేశ్య మాట ఎవడని వింటాడా అండి? ఏయ్ సిగ్గు తప్పిందనపు, ఏ కొంపలు నాశనం చేసేదాన్ని, నీదొక బతుకని ముడుతున్నావని నువ్వు తిరగడు, మా కొంపకి వెళితే చంపేస్తా అంటారానరా, అంటారానరా. ఆమె ఇంటికి వస్తే వాళ్ళు ఎట్లా రానిచ్చారు ఊళ్ళోళ్ళు? ఆమె ఏం చేసి ఉండొచ్చు అక్కడ? వాళ్ళని ఎట్లా బతిలాడి ఉండొచ్చు? ఎంతమంది ఊసి ఉండొచ్చు? ఎంతమంది తన్ని ఉండొచ్చు? ఎంతమంది ఆమెను కొట్టి ఉండొచ్చు? ఎన్ని దెబ్బలు పడది, ఎన్ని అవమానాలు పడది? ఇవన్నీ పక్కన పెట్టి ఆమె చెప్పే మాట ఏంటంటే, మీ అందరి ఆకలి తీర్చగలిగిన దేవుడు, సర్వమానవాళి పాపాలను పోగొట్టగలిగిన దేవుడు ఊరు బయట ఉన్నాడు. నేనేదో కొండ పట్టుకొని పోతే నాకు మరెన్నడు ఈ లోక సంబంధమైన దాహం కాకోకుండా ఆయన నన్ను సమృద్ధి చేత నింపిండు, రండి మీరు అని చెప్పి ఊరు మొత్తాన్ని పట్టుకొని వచ్చింది. ఇక్కడ మీకు ఒకటి చెప్తా వినండి. శిష్యులేమో రొట్టెలు పట్టుకొచ్చారు. చెప్పండి, అందరు చెప్పాలి. శిష్యులు ఏం పట్టుకొచ్చారు? ఈ సమరయ స్త్రీ ఏం పట్టుకొచ్చింది? మళ్ళా చెప్పండి. వీళ్ళు ఎంతకాలమైంది యేసుప్రభు ఉండబట్టి? చాలా కాలం. ఈమె ఎంతసేపు అయింది ఉండబట్టి? ఆ జనమంతా వస్తుంటే శిష్యులు చూసి, ఓహో, తెలియని ఆహారం అంటే ప్రభు కడుపు నిండేది ఇదా, వీళ్ళందరూ రక్షించబడే ఆకలి ఆయనకున్నది. మీరు ఆ కింద చదివితే ఆ 34 చదువయ్యా.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు. ఆయన ఆకలి ఏంటిదంటే చెప్పండి. రొట్టె తింటాం కాదు, మటన్ తింటాం కాదు, పెద్దది తింటాం కాదు, చిన్నది తింటాం కాదు. ఆయన ఆకలి ఏంటి? ఏం పేరు ఆయన? నన్ను బండి మీద పట్టుకొచ్చినావుగా పౌలు గారు. ఆయన ఆకలేంది? నన్ను పంపిన వాని పని ఆయన చిత్తము నెరవేర్చుట. చెప్పండి అందరూ, ఆయన చిత్తము చెప్పండి అందరూ. ఏంటిది ఆయన చిత్తం? పరలోకమందున దేవుని చిత్తం ఏంది? ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనం అనుకుంటా బహుశా. 24 పెద్దలు తమ సింహాసనం ఎదుట, తండ్రి సింహాసనం ఎదుట ఆ కిరీటాలు కింద పడేసి వాళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసునా? అయ్యా, సర్వాన్ని సృష్టించితివి, సర్వాన్ని పరిపాలిస్తున్నావు, సర్వము నీకు సాగిలపడుతుంది, అవన్నీ నీ చిత్తాన్ని బట్టి, నీ చిత్తాన్ని బట్టి నడుస్తున్నాయని.
24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి, యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా, నా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి అవి సృష్టింపబడెను గనుక.
చాలు. యాప చెట్టుకి యాపకాయలు కాస్తాయా కాయవా? కాస్తాయా కాయవా? మామిడి చెట్టుకి యాపకాయలు కాస్తాయమ్మా? కొన్ని కోట్ల సంవత్సరాలు కావచ్చు, లేకపోతే వేల సంవత్సరాలు కావచ్చు. సంవత్సరాలు గడిచిపోయినా కానీ ఏ చెట్టుకి ఆ కాయ కావాలో అదే కాయ కాస్తుంది, వేరే కాయ కాయదు. సృష్టి ధర్మం అది. దేవుని చిత్తానికి అవి లోబడ్డాయి. ప్రతి జీవి దేవుని చిత్తానికి లోబడుతుంది. ఈ సర్వ సృష్టిలో విచిత్రమైన జీవి ఏంటిదనంటే మానవ జన్మే. అన్ని లోబడుతున్నాయట. మరి నువ్వు లోబడుతున్నావు దేవుని చిత్తానికి? యేసు ప్రభుల వారు అంటుండు, ఒక్కడు నశించుట దేవుని చిత్తము కాదు. చెప్పండి అందరూ, ఒక్కడు నీ కొడుకు నశించుట దేవుని చిత్తము, నీ భర్త నశించుట దేవుని చిత్తము, నీ భార్య నశించుట దేవుని చిత్తము, నీ తల్లి నశించుట దేవుని చిత్తము, నీ తండ్రి నశించుట దేవుని చిత్తము కాదు. ఎవ్వరు నశించుట దేవుని చిత్తం కాదు. తిరగలు ఇద్దరు ఇసురుతుంటే ఒకరు ఎత్తబడ్రాట, ఒకరు ఎడవబడ్రాట. కారణం ఏంటిది? తిరగలు ఇద్దరు ఇసురుతుండ్రు, ఒకరు ఎందుకు ఎత్తబడ్డారు, ఒకరు ఎందుకు ఎడవబడ్డారు? విడవబడిన వాడికి పండు కొరుకుట, విడవబడిన వాడికి ఏడుపు, విడవబడిన వాడికి దుఃఖం, విడవబడిన వాడికి ఆవేదన. కారణం ఏంటి? వాడు దేవుని చిత్తంలో లేడు, తొలగిపోయినాడు.